ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా వందనాలండి. దేవుడు ఈ రాత్రి సమయంలో మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండైన దీవెనలతో నింపి కాపాడును గాక. బైబిలు గ్రంథంలో లూకా సువార్తలో అనేటువంటి ధనవంతుల జాబితాల్లో మరొక ధనవంతుని గురించి ఆలోచన చేద్దాం. మొదటి ధనవంతుడు మనకేమని నేర్పాడంటే దేవుని ఎడల ధనవంతులంగా ఉండాలి అని. అట్లయితే అన్యాయపు సిరి వలన మనము స్నేహితులను సంపాదించుకోవాలి. ఎందుకనగా ఈ ధనము ఒకప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మనం ఆత్మీయులను సంపాదించుకుంటే నిత్య నివాసమైనటువంటి పరలోక పట్టణంలో ప్రవేశము దొరుకుతుంది. కాబట్టి నీ ధనాన్ని ఆధ్యాత్మికమైన కార్యక్రమాల కొరకై ఖర్చు చేయాలి. నీ కొరకు నీవే ఉంచుకొనకూడదన్నదే మొదటి ధనవంతుని యొక్క విషయంలో మనకిచ్చిన పాఠం. రెండవ ధనవంతుడు పదహారు పంతొమ్మిదిలో కనపడుతున్నాడు. ధనవంతుడొకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. ఇతని క్యారెక్టర్ చూడండి, యాఫీగా ఉండుట. కానీ ఇతని దగ్గరనే ఒక లాజరు అనే ఒక సహోదరుడు ఉన్నాడు. అతడు మారు మనసు పొంది రక్షించబడి పరలోక రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నవాడు. అతడు కష్టపడుతున్నాడు, ఇతడు సుఖపడుతున్నాడు. ఇతడు సుఖపడేది దేని నిమిత్తం? తన శరీరము నిమిత్తం. మరి పక్కన లాజరు కష్టపడుతున్నాడు, దేని నిమిత్తం? తన శరీరం మీదకి వచ్చినటువంటి కురుపులు నుండి ఉపశమనం పొందుటకును అదే శరీరములో ఉండి నిత్య నివాసమును కొరకు ఎదురు చూచుటలో ఉన్నాడు. ఇతను శరీరాన్ని ఎలా వాడుకుంటున్నాడో చూడండి. ఇతని శరీరం కుళ్ళి కృషించిపోయినప్పటికీ కూడా తనలోనున్నటువంటి ఆత్మను పవిత్రముగా ఉంచుకుంటున్నాడు.
ధనవంతుడైతే బహు సుఖముగా ఉండి ఆదమరిచిన వాడై ఉన్నాడు. ఒక దినాన్న ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు. మరి ఇద్దరు ఎవరు అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు వెళ్ళినారంటే, ఈ లోకంలో తన శరీరాన్ని అదుపులో ఉంచుకుని అది కుళ్ళిపోయినను దాంట్లోనే ఉంటూ విశ్వాసంగా జీవించినటువంటి లాజరు మాత్రమే అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు వెళ్ళినాడు. ఈరోజు మన శరీరానికి కష్టాలు రావచ్చు, రోగాలు రావచ్చు, లేక మనము రెండు కాళ్ళు లేక ఒంటి కాళ్ళు ఒక్క కాళ్ళు గలవారంగా మారిపోవచ్చు, మన అవయవాలు తెగి పడిపోవచ్చు. అయినప్పటికీ కూడా మనం ప్రభు రాజ్యం కొరకు ఎదురు చూడాలన్నదే ప్రభు యొక్క ఉపమానం. కాబట్టి జీవితకాలమంతా యేసుక్రీస్తుకి సాక్షిగా బ్రతికితే పరలోక పట్టణానికి వెళ్తాం. అక్కడ నిత్య నివాసం ఉంటుంది. అప్పుడు యుగ యుగాలు సంతోషం కలిగిన వారమై ఉంటాం. ఈ రాత్రి కల్వరిలో మీ కొరకు బలైపోయిన యేసు ప్రభునందు విశ్వాసముంచి ఆయన నిత్యరాజ్యం కొరకై ఎదురు చూడండి. ప్రభు ఈ వాక్యము మీ హృదయములో ఆయన నింపి బహుగా దీవించును గాక. ఆమెన్. కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి స్తోత్రాలు ఈ రాత్రి మాకిచ్చినారు. ఈ రాత్రి సమయమున నాయన నీ వాక్యమును, నీ యొక్క సత్యాన్ని గ్రహించితిమి. మా జీవిత కాలమంతా నీ కొరకై ప్రయాసపడాలని, మా శరీరాన్ని ఎదిరించి దాన్ని లోపరుచుకోవాలని, శరీరమందు సుఖపడకూడదని తెలియచేసినటువంటి సందర్భాన్ని బట్టి మీకే స్తోత్రములు, ఘనత చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ నాయన నీ బిడ్డలుగా మాకు ఇంకనూ అనేక పాఠాలు నేర్పండి. మీరిచ్చిన పాఠాలు మా హృదయంలో గుచ్చి మమ్మలను బలపరచండి. కరుణా సంపన్నుడా, మా దయామయుడా, జాలి కలిగిన మా ప్రభువా, ఉదయము నుండి ఇప్పటి వరకు కాపాడినందులకు నీకు స్తోత్రాలు. ఈ రాత్రి కూడా నీ యొక్క కాపుదల దయచేయండి. రాత్రి వేళ కలుగు భయమును కైనను నీవు భయపడుకుందువని చెప్పిన వాగ్దానము చొప్పున ఆదరించండి. ఈ మాటలు వింటున్న ప్రతి స్థలమందు నీ యొక్క బహుకార్యములతో నింపండి. మా రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.